Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. చట్నీతో పని లేకుండా అప్పటికప్పుడు ఎర్లీ మార్నింగ్ ఇలా బ్రేక్ఫాస్ట్గా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. హెల్దీ రెసిపీ పెట్టినట్టు కూడా అవుతుంది. మరి కప్పు గోధుమ పిండితో అప్పటికప్పుడు చేసుకునే ఈ బ్రేక్ఫాస్ట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. దానికోసం నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకొని ఒక బౌల్తో ఒక కప్తో కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నానండి. ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నానో సేమ్ అదే కప్తో హాఫ్ కప్ వరకు శనగపిండి వేసుకున్నాను. శనగపిండి ఎంత క్వాంటిటీలో వేసుకున్నానో అంతే క్వాంటిటీలో ఉప్మా రవ్వను కూడా వేసుకున్నానండి. వేసుకొని ఇప్పుడు ఈ మూడు పిండిలు కూడా కలిసే విధంగా కలుపుకుంటున్నానండి. రవ్వ ఇంకా గోధుమ పిండి ఇంకా శనగపిండి కలిసే విధంగా కలుపుకొని ఒక గ్లాస్ వాటర్ అయితే ఫుల్గా పట్టాయండి. ఇంకొంచెం వాటర్ అయితే వేసుకుంటూ ఎక్కడా కూడా ఉండలనేవి లేకుండా పిండిని అయితే ఈ కన్సిస్టెన్సీలో వచ్చే వరకు అయితే మిక్స్ చేసుకున్నానండి. చూడండి, 1.5 గ్లాస్ అయితే వాటర్ పట్టాయి. ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకుంటున్నానండి. దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకున్నానండి. తర్వాత దీంట్లోకి చిన్నగా తరుక్కున్నటువంటి అల్లం ముక్కలు, ఒక 2 పచ్చిమిర్చి కూడా వేసుకున్నానండి. మీ స్పైస్కి తగ్గట్టుగా మీరు పచ్చిమిర్చి అయితే వేసుకోవచ్చు. ఇక్కడ నేను 2 వరకు వేసుకున్నాను. ఈ పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం కొంచెం ఫ్రై అయ్యే వరకు మిక్స్ చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా తరుక్కున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక పెద్ద టమాటోని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. ఇక్కడ మీరు క్యారెట్, బీట్రూట్ ఇంకా కీరా ఇలాంటివి వెజిటేబుల్స్ అయితే యాడ్ చేసుకోవచ్చండి. అది మీ ఇష్టం అండి. మీ దగ్గర ఉన్నన్ని వెజ్జెస్ అయితే యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఈ ఆనియన్స్, టమాటోస్ కొంచెం ఫ్రై చేసిన తర్వాత దీంట్లోకి ఇక్కడ నేను కొంచెం పుదీనానైతే యాడ్ చేస్తున్నానండి. మీరు పుదీనా ప్లేస్లో పాలకూర, తోటకూరను కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే పాలకూర రెగ్యులర్గా ఇలా బ్రేక్ఫాస్ట్ చేసినప్పుడైతే యాడ్ చేస్తానండి. పిల్లలు లీఫీ వెజిటేబుల్స్ అయితే తినరు కాబట్టి ఇలా మనం బ్రేక్ఫాస్ట్లో మిక్స్ చేసిస్తే చాలా హెల్దీ, ఇష్టంగా కూడా తింటారండి. ఇక్కడ నేను రెసిపీ ప్రిపేర్ చేసేటప్పుడు నా దగ్గర పాలకూర అవైలబుల్గా లేదండి. అందుకోసం నేను పాలకూరని అయితే స్కిప్ చేశాను. మీరు ఖచ్చితంగా పాలకూర కానీ తోటకూర కానీ యాడ్ చేసుకోండి. ఇక ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసి ఇవన్నీ కొంచెం ఫ్రై చేసుకున్నానండి. ఆయిల్లో ఫ్రై చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు అవి ఫ్రై చేసేలోగా ఇక్కడ మనకి పిండి అయితే కొంచెం థిక్ కన్సిస్టెన్సీలో అయ్యింది చూడండి.
ఇప్పుడు దీంట్లోకి మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందామండి. మనం ఇందాక ఫ్రై చేసినప్పుడు కూడా సాల్ట్ వేయలేదు కాబట్టి రెసిపీ మొత్తానికి ఇక్కడే సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ వరకు ధనియా జీరా పౌడర్, కొంచెం పసుపు కూడా వేసుకున్నానండి. వేసుకొని ఈ మూడు కలిసే విధంగా ఒకసారి మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లోకి మనం ఇక్కడ కొంచెం కొత్తిమీరని అయితే యాడ్ చేసుకున్నానండి. ఇందాక ఫ్రైలో కొంచెం వేసాను కాబట్టి ఇక్కడ కొంచెం అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఈ ఆనియన్ టమాటో దాన్ని కూడా మొత్తాన్ని వేసేసుకున్నానండి. వేసేసుకొని ఇప్పుడు ఇవన్నీ కలిసే విధంగా అయితే మిక్స్ చేసుకున్నాను. చూడండి, మనకి కన్సిస్టెన్సీ కొంచెం థిక్గా అయితే అయ్యింది కదా. ఇలాంటి ఒక గరిటలోకి కొంచెం వాటర్ అయితే తీసుకొని వేసుకున్నానండి. ఒకవేళ మీకు జారుడు కన్సిస్టెన్సీలో ఉంది అనుకుంటే వాటర్ని అయితే స్కిప్ చేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇలా దోశ ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ఈ ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత పిండిని మనం దోశ వేసిన ప్రతిసారి పైకి కిందకి ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత దోశనైతే వేసుకోవాలండి. చూడండి, పల్చగా మీకు వీలైనంత పల్చగా అయితే పిండిని స్ప్రెడ్ చేసుకోండి. దోశ ప్యాను బాగా కాలిన తర్వాతే దోశను వేసుకోవాలండి. అప్పుడు మనకి దోశ అనేది ప్యాన్కి అతుక్కోకుండా వస్తుంది. ప్యాను సరిగ్గా హీట్ అవ్వకుండా మీరు దోశ వేస్తే అది మనకి అతిక్కిపోయినట్టుగా వస్తుందండి. ఇప్పుడు కొంచెం అంతా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని సిమ్లోనే ఒక 2 నుంచి 3 నిమిషాలు అయితే కుక్ చేశానండి. మంచి గోల్డెన్ కలర్ అయితే వచ్చింది. ఇప్పుడు ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేసుకున్నాను. చాలా బాగుంటాయండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇందులో మీరు పాలకూర, తోటకూర, ఇంకా చుక్కకూర ఇలాంటివి ఏవైనా ఆకుకూరలు వేసి చేసుకుంటే టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఒక్కసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఇక్కడ నేను ఇదే ప్రాసెస్లో మొత్తం అన్ని దోశలు అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. చాలా బాగున్నాయి. చట్నీతో పని లేకుండా అప్పటికప్పుడు 10 నిమిషాల్లో ఈ బ్రేక్ఫాస్ట్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you so much for watching.